Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో వాడవాడలా దివంగత మహానేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి వేడుకలు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. అందులో భాగంగా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ ఆవరణలో వైఎస్ రాజశేఖర రెడ్డి వద్ద వైసీపీ నాయకులు ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం భారీ కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన పలు రాష్ట్రాలకు ఆదర్శమని అన్నారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు పాల్పడి వైసీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతోందని, ఇలాంటి సంస్కృతి ఆత్మకూరు నియోజకవర్గంలో మునుపెన్నడూ లేదని, ఇప్పుడు కొత్తగా ఇలాంటి సంస్కృతి తీసుకురావడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు.
రుణమాఫీ రైతు బాంధవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. సాధిస్తాం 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 రైతు బాంధవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. సాధిస్తాం సాధిస్తాం.
అండ్ సార్ కేక్ కట్ చేద్దరు, ఇంకో చేయండి.
సాధిస్తాం సాధిస్తాం రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం. రైతు బాంధవుడు డాక్టర్ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, జలయజ్ఞం ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను. జోహార్ జోహార్ రైతు బాంధవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. జోహార్ జోహార్ రైతు బాంధవుడు డాక్టర్ వైఎస్ రిజర్వేషన్ నిర్మాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. 4% నిర్మాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. సాధిస్తాం సాధిస్తాం రాజశేఖర విద్యుత్ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
సార్ ఇటు చూడండి సార్. ఓకే.
నాయకత్వం మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి విక్రమ్ రెడ్డి గారి
కొంచెం సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు
సార్ ఫేసింగ్ కనిపిండే తర్వాత దించాను కిందకి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి దినం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ దేవుడు లాంటి మనిషి. ఆయన పరిపాలన తర్వాత ఈ రోజుటి కూడా రాష్ట్ర ప్రజలే కాకుండా దేశంలో ప్రజలైన అందరూ ఆయన పెట్టిన కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ అది ఒక ఎగ్జాంపుల్గా చూసుకొని పరిపాలన ఏ విధంగా చేయాలి అని వేరే రాష్ట్రాల్లో కూడా పాటిస్తూ ఉన్నారు. ఆయన పెట్టిన పథకాలు కానీ, స్టూడెంట్ ఫీ రీయింబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, 108 అంబులెన్స్ కానీ రకరకాలుగా పెడుతూ ప్రజలందరినీ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని కార్యక్రమాలు పెడుతూ రాష్ట్రంలో అభివృద్ధి కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద కానీ, ఇండస్ట్రీ మీద కానీ రకరకాలుగా చేస్తూ పరిపాలన ఏ విధంగా ఉంటుంది అని అందరినీ చూపించారు.
కొంచెం పైకన్నా.
అట్లాంటి పరిపాలన అందరూ కోరుకుంటున్నారు కూడా. అదేవిధంగా దాదాపు 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పరిపాలన మీద మార్పు తీసుకురావాలని చెప్పి ఎంతో ప్రయత్నించారు. ఓటమికి కారణాలు చాలా ఉండొచ్చు, మన సైడు లోపాలు ఉండొచ్చు, వాళ్ళ సైడు ఆశలు ఎక్కువ చూపించుండొచ్చు, రకరకాలుగా ఏదో ఒకటి ఉంది. దాని మీద చర్చ కానీ ఇంకా ఒక 3-4 నెలలు జరుగుతుంది. కానీ ఇప్పుడు ముఖ్యం ఏంటంటే డాక్టర్ వైఎస్ఆర్ పరిపాలన చేసినారు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఒకసారి నాయకుడు అయిన తర్వాత, ఒకసారి కుర్చీ మీద కూర్చున్న తర్వాత ఒక పార్టీకి ఎమ్మెల్యే కాదు, ఒక పార్టీకి ఎంపీ కాదు, ఒక పార్టీకి ముఖ్యమంత్రి కాదు, ఆ ఊర్లో కానీ, ఆ మండలంలో కానీ, ఆ జిల్లాలో కానీ, ఆ రాష్ట్రంలో కానీ అందరికీ ఒక లీడర్గా, ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యే రెస్పాన్సిబిలిటీ ఉంది వాళ్ళ నాయకుల మీద. ఒక పార్టీ వాళ్ళకే మంచి చేయాలి, మిగతా వాళ్ళకి నష్టం చేయాలని చెప్పి ఎప్పుడు కోరుకోలేదు. అదేవిధంగా దాదాపు 10 సంవత్సరాల ఆత్మకూరులో కూడా గౌతమ్ దగ్గర నుంచి ఎవరికైతే ఇబ్బంది రాకుండా చూసారు. ఎవరికైనా మంచి చేయడానికి అవకాశం లేకపోయినా కానీ నష్టం మాత్రం ఎవరికి అందేటట్టు చేయలేదు. ఆ సంప్రదాయాలు కానీ ఆ పద్ధతులు కానీ అదేవిధంగా నడపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇక్కడికి ఈరోజు ఉన్న కరెంట్ ఎమ్మెల్యే ఆనం గారు దాదాపు 40 సంవత్సరాలు చరిత్ర కూడా ఉంది, ఎంతో ఎక్స్పీరియన్స్డ్ లీడర్.
కానీ ఆయన చుట్టుపక్కల ఉన్న కొంతమంది అయితే కొన్ని ఊర్లలో పొలాలు లాగడం, కక్ష రాజకీయాలు మొదలు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇప్పుడు దాకా ఎప్పుడు ముందు జరగలేదు, మొదటిసారిగా జరుగుతాం. కానీ వాళ్ళ కోరుకునేది ఏంటంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇమీడియట్గా ఆపేయమని. ఇప్పుడు అట్లాంటి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు ప్రాంతంలో మొదలు పెడితే ఇప్పుడు ఒక చిన్న మొక్కలాగా రాబోయే రోజులు ఒక పెద్ద చెట్టు అయి కూర్చుంటుంది. అట్లాంటిది మన ఆత్మకూరులో ఉండకూడదని చెప్పేసి మనం అందరూ కోరుకుంటున్నాం. దాన్ని ఇమీడియట్గా చర్యలు తీసుకోండి, ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు చేయబోయే కార్యక్రమాలు మీరు ఇచ్చిన హామీల ప్రకారంగా అందరికీ, అంటే అప్పటికే కొన్ని మంది చెప్తా ఉన్నారు పెన్షన్లు లాగేశారు అది ఇది అని. ఆ విధంగా జరగకుండా ఎవరెవరికి అర్హత ఉందో అందరికీ చేర్చేటట్టు చూడండి. అదే ఆత్మకూరికి అభివృద్ధి కూడా జరగాలని, మీకేమన్నా సహాయం ఉంటే మేము తప్పకుండా ప్రజలందరికీ మంచి జరగాలంటే మాత్రం ఎప్పుడు ముందుంటాం, ప్రజల్లోనే ఉంటాం. ఏమన్నా కానీ మేము ఓపెన్గా ఉన్నాం. ఆత్మకూరిని ముందుకు తీసుకోపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం తప్ప ఇంకేమి. మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, తప్పకుండా మీరు దాన్ని రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ముందుకు తీసుకుపోయి కార్యక్రమం చేయమని చెప్పి కోరుకుంటున్నాం. జై జై వైఎస్ఆర్.
సార్, 175 అంటున్నా.
ఇంకా టైం ఉందండి, ఇప్పుడు దాదాపు జరిగింది ఒక నెలే, రకరకాలుగా ఉండొచ్చు. అంటే దాన్ని ఇంకా ఒక 3-4 నెలలు గ్రామం గ్రామం పోయి చూసి కనుక్కున్న తర్వాత చెప్పగలుగుతాం. ప్రస్తుతం అయితే చాలామంది చెప్పడం ఏంటంటే టీడీపీ మేనిఫెస్టోలో ఎన్నో హామీలు ఇచ్చారు, మనకన్నా మూడంతలు హామీలు ఇచ్చారు కాబట్టి కొంతమంది మారినట్టు అవకాశం ఉంది. మీరు గమనిస్తుంటే మనకి 40% ఓటింగ్ అయితే శాతం ఉంది. సో మారింది ఒక 10%. ఆ 10% ఎందుకు మారారు, ఏం కారణాల వల్ల అనేది కొంచెం గమనించాలి. స్టడీ చేసిన తర్వాత మీకు ఆన్సర్ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సార్, ఏడిఎఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆత్మ డెవలప్మెంట్ ఫారం పొజిషన్ ఏంది? ఏ డెవలప్మెంట్ చేయబోతుంది ఫ్యూచర్ కల్చర్?
ఏడిఎఫ్ అనేది ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్, అది నడుస్తానే ఉంటుంది. వాళ్ళు కూడా భాగస్వామిగా ఉంటే ఇంకా బాగా జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అది నడుస్తానే ఉంటుంది. ప్రజలకి, ఆత్మకూరులో ప్రజలందరికీ ఏ విధంగా అండగా ఉండి వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలనేది ఆ సిస్టమ్ అయితే కంటిన్యూటీగా జరుగుతూనే ఉంటుంది.
ఆ నిధులు దారి మళ్లుతున్నాయని చెప్పి ప్రజల అభిప్రాయం సార్.
ఏంటండి
ఆ నిధులు స్వప్రయోజనాలుగా వాడుకుంటున్నారు అనేది ప్రజల అభిప్రాయం.
సరే మళ్ళీ చెప్పారు,
ఏడిఎఫ్కి వచ్చే నిధులు ఏ విధంగా ఉపయోగపడతాయి రాను ఈ ప్రభుత్వంలో?
అది వెబ్సైట్లో ఉంది. ఏడిఎఫ్ అనేది ఒక వెబ్సైట్ అది తయారు చేస్తుంది. ప్రతి గ్రామంలో కానీ పంచాయతీలో కానీ ప్రజలు కోరుకున్నట్టు అవసరమైన పనులు ఏమేమి చేయాలని చెప్పేసి ఆ ఏడిఎఫ్ వెబ్సైట్లో ఉంటుంది. ఎవరైనా ఇష్టమైతే నచ్చితే ఆ ఒక్క ప్రాజెక్ట్ తీసుకొని దానికి సరిపడే నిధులు ఇవ్వడం కానీ, ఆ ప్రాజెక్ట్ మళ్ళీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటుంది ఏడిఎఫ్. అందుకు ఏమైనా కానీ ట్రాన్స్పరెంట్ సిస్టంలో ఆ ఏడిఎఫ్ ఉంది. ఈ ప్రభుత్వం కూడా, వచ్చిన ప్రభుత్వం కూడా వాడుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను.